ఇరవై నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద కాజీపేట రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి. రైలు వినియోగదారులకు సౌకర్యం కల్పించడానికి అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద telangana వ్యాప్తంగా నలభై రైల్వే స్టేషన్లను రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఆధునీకరిస్తున్నారు. రాష్ట్రంలో స్టేషన్ల పునరాభివృద్ధికి ప్రధాని modi శంకుస్థాపన చేయడంతో ఈ పథకానికి మరింత ప్రోత్సాహం లభించింది. ప్రపంచ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా పెద్ద ఎత్తున చేపట్టిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పనులను ఈ జాబితాలో చేర్చారు. వాటితో పాటుగా చర్లపల్లి స్టేషన్ సకల సౌకర్యాలతో అభివృద్ధి అయింది. telangana లోని వరంగల్ జిల్లాలో ఉన్న కాజీపేట రైల్వే స్టేషన్కు పంతొమ్మిదవ శతాబ్దం నాటి గొప్ప చరిత్ర ఉంది. ఈ స్టేషన్ను నిజాం గ్యారంటీడ్ స్టేట్ రైల్వేలో భాగంగా ఒకటి ఎనిమిది ఎనిమిది ఎనిమిదిలో నిర్మించారు. కాజీపేట స్టేషన్ చుట్టుపక్కల ప్రాంతాల నుండి బొగ్గు, పత్తి, ఇతర వస్తువుల రవాణాలో కీలక పాత్ర పోషిస్తుంది. Kazipet railway station Secunderabad division పరిధిలోకి వస్తుంది మరియు non suburban grade S G minus మూడు గా వర్గీకరించబడింది. సికింద్రాబాద్ బల్హర్షా సెక్షన్లోనున్న ఈ స్టేషన్ నలభై ఒక్క రూపాయలు ముప్పై ఆరు కోట్ల వార్షిక ఆదాయంతో సగటున రోజుకు ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది ప్రయాణికుల రాకపోకలతో కాజీపేట, హనుమకొండ, వరంగల్ మరియు చుట్టుపక్కల ఉన్న ప్రయాణికులకు సేవలను అందిస్తుంది. కాజీపేట స్టేషన్ నుండి నాలుగు జతల రైళ్లు ఒరిజినేట్ టర్మినేట్ అవుతాయి మరియు దాదాపు తొంభై ఎనిమిది రైళ్లు ఆగుతాయి. విజయవాడ, విశాఖపట్నం, సికింద్రాబాద్ మరియు తిరుపతి మొదలైన అనేక దిశలలో ముఖ్యమైన సూపర్ ఫాస్ట్ రైళ్లు కూడా ఇక్కడ ఆగుతున్నాయి. Amrit Bharat station scheme A B S S కింద సుమారుగా రూపాయి ఇరవై నాలుగు నలభై ఐదు కోట్ల వ్యయంతో ఈ స్టేషన్ను పునరాభివృద్ధి చేయడం జరుగుతోంది. ప్రణాళిక చేయబడిన పనులు: స్టేషన్ భవనం ముఖద్వారం అభివృద్ధి, ఆకర్షణీయమైన ప్రవేశద్వారం ఏర్పాటు, ప్రయాణికుల సౌకర్యార్థం పన్నెండు మీటర్ల వెడల్పు గల పాదాచారుల వంతెన, ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణంతో పాటు రెండు లిఫ్టులు, రెండు ఎస్కలేటర్ల ఏర్పాటు, ప్లాట్ఫామ్ ఉపరితల మెరుగుదలలు, ప్లాట్ఫారంపై అదనపు కప్పు ఏర్పాటు, ఇప్పటికే ఉన్న టాయిలెట్లకు మెరుగుదలలు, దివ్యాంగుల సౌకర్యాలతో సహా కొత్త టాయిలెట్ బ్లాకుల నిర్మాణం, వెయిటింగ్ హాల్ అభివృద్ధి. స్టేషన్ వినియోగదారులకు ఆహ్లాదకరమైన ప్రాకృతిక అనుభవాన్ని అందించడానికి స్టేషను ఆవరణలో పచ్చదనాన్ని పెంచడం, ట్రాఫిక్ సజావుగా సాగడానికి స్టేషన్ ప్రాంగణం మెరుగుదల, స్టేషన్ ప్రాంతాలలో కళలు మరియు సంస్కృతి చిత్రీకరణ, ప్రయాణికులకు అనుకూలమైన సంకేతాలు, రైలు సూచిక బోర్డులు, కోచ్ సూచిక బోర్డులు మొదలైనవి. ఇప్పటివరకు మొత్తం నలభై శాతం పనులు పూర్తయ్యాయి. అన్ని పనులు ఈ ఆర్థిక సంవత్సరంలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడమైనది.